హైందవ కాలమానంలో ప్రతి ఏకాదశి తిథికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్లపక్ష ఏకాదశి అయినా, అమావాస్యకు ముందు వచ్చే బహుళపక్ష ఏకాదశి అయినా, ప్రతి ఏకాదశి రోజు ఏదో ఒక ప్రత్యేకత ఉండి తీరుతుంది. అలా వైశాఖ శుక్ల ఏకాదశి తిథికి మోహిని ఏకాదశి అని పేరు. ఆది దేవతలు, రాక్షసులు ఇద్దరూ కూడా సమానమైన బలవంతులుగా ఉన్న సమయం. రాక్షస ప్రవృత్తి ఉన్న దానవుల వల్ల సమస్త లోకాలు బాధలకు గురవుతున్నాయని, వారిని ఎదుర్కొనే ధైర్యం దేవతలకు లేకపోయింది. దానితో వారికి విష్ణుమూర్తి ఓ ఉపాయాన్ని సూచించారు. క్షీరసాగర మదనం కనుక చేస్తే దాని నుంచి అమృతం ఉద్భవిస్తుందని, అది సేవించిన దేవతలు మరణం అనేది లేకుండా దానవుల మీద పైచేయి సాధించగలరని.